Hello everyone, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో గత టెట్ పరీక్షలో తెలుగులో వచ్చినటువంటి ఇంపార్టెంట్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, చిన్న చిన్న రాళ్ళు చిల్లర దేవుళ్ళు, నాగులేటి నీళ్లు నాపరాళ్ళు, సజ్జజొన్న కూలు సర్పంబులును తేళ్ళు, పల్లనాటి సీమ పల్లెటూళ్ళు. పై పద్యంలో ఏ ఏరు గురించి ప్రస్తావించడం జరిగింది? ఆన్సర్ ఆప్షన్ 1 నాగులేరు. ఈ పద్యంలో ప్రస్తావించినటువంటి ఏరు నాగులేరు. నెక్స్ట్ క్వశ్చన్, పై పద్యంలో ఏ ప్రాంతం గురించి కవి వర్ణించారు? ఇక్కడ ఇచ్చినటువంటి పద్యంలో ఏ ప్రాంతం గురించి కవి వర్ణించారు అంటే Palnadu. So option 2 correct answer. Next question, యోగిగా మారిన వేమన తన జీవితానుభవ సారమునే వేదాంత వైరాగ్య పద్యరూపాలుగా రచించాడు. పామరులకు కూడా సులభంగా అర్థమగు పద్యములతో లోక స్వభావాన్ని తేటతెల్లం చేస్తూ శతక వాజ్మయమును ఉపయోగించు ఆట వెలదిలో పద్యాలు రచించాడు. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో పద్యాలు రాశారు. 2509 పద్యాలతో వేమన పద్యరత్నావళి అనే గ్రంథాన్ని తాడంకి వెంకట లక్ష్మీ నరసింహారావు గారు రాశారు. వేమన పద్యాలలో ఎక్కువగా ఉండే ఛందస్సు ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 ఆట వెలది. నెక్స్ట్ క్వశ్చన్, తాడంకి వెంకట లక్ష్మీ నరసింహారావు గారు రాసిన గ్రంథం ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 వేమన పద్యరత్నావళి. నెక్స్ట్ క్వశ్చన్, గాంధీ మహాత్ముడు బయలుదేరగా అనే గేయ రచయిత ఎవరు? Answer option 2 Basavaraju Apparao. Next question, బుధులు అను పదానికి అర్థం ఏమిటి? బుధులు అనగా పండితులు. So option 3 correct answer. Next question, కపి పద్యానికి పర్యాయ పదాలు రాయండి. కపి అంటే కోతి మరియు మర్కటం. So option 3 correct answer. Next question, రక్తం పదానికి నానార్థాలు. రక్తం అనే పదానికి నానార్థాలు ఆప్షన్ 2 ఎరుపు, రుధిరం. నెక్స్ట్ క్వశ్చన్, అమావాస్య పదానికి వికృతి. అమావాస్య పద వికృతి ఆప్షన్ 3 అమవస.
నెక్స్ట్ క్వశ్చన్, ఇంట్లో ఈగల మోత బయట పల్లకీల మోత. సో ఆప్షన్ 4 కరెక్ట్ ఆన్సర్. ఇది ఒక సామెత. నెక్స్ట్ క్వశ్చన్, చూస్తే చూపులు నవ్వితే నవ్వులు గుద్దితే గుద్దులు ఏమిటది? ఈ పొడుపు కథకు ఆన్సరు ఆప్షన్ 3 అద్దం. నెక్స్ట్ క్వశ్చన్, ఆహా ఆ బంగారు లేడి ఎంత బాగున్నది. ఈ వాక్యంలో అవ్యయమును గుర్తించండి. ఇందులో అవ్యయం ఆహా. So option 1 correct answer. Next question, వృద్ధ జనుల యొక్క సేవ. ఈ వాక్యంలోని విభక్తిని గుర్తించండి. ఈ వాక్యంలో ఉన్న విభక్తి షష్ఠి విభక్తి. సో ఆప్షన్ 3 కరెక్ట్ ఆన్సర్. యొక్క, కిన్, కున్, యొక్క, లోన్, లోపల ఇవన్నీ కూడా షష్ఠి విభక్తి యొక్క ప్రత్యయాలు. So option 3 correct answer. Next question, Mahathi వాచకాలు అనగా? మహతీ వాచకాలు అంటే స్త్రీలను సంబోధించే పదాలు. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, పద్యం బహువచన రూపం. పద్యం యొక్క బహువచన రూపం పద్యాలు. Option 2 correct answer. Next question, Sumedha పాఠాన్ని చదువుతున్నది. పై వాక్యంలో కర్మను గుర్తించండి. ఇందులో కర్మ పాఠము. So option 2 correct answer. Sumedha అనేది కర్త, పాఠం అనేది కర్మ, చదువుతున్నది క్రియ. నెక్స్ట్ క్వశ్చన్, స్త్యా అను అక్షర క్రమం. దీనిని ఏ విధంగా విడదీయాలి అంటే ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో అనునాసికము. ఆన్సర్ ఆప్షన్ 3 నా. నెక్స్ట్ క్వశ్చన్, కుట్టుసురు అనే పదంలో ఉన్న సంధి ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 ద్విరుక్త టకార సంధి. నెక్స్ట్ క్వశ్చన్, అకారానికి ఏ ఐలు పరంబైతే ఐకారం, ఓ అవులు పరంబైతే ఔకారం, రుకారం పరంబైతే ఆర్లు ఏకాదేశంగా వస్తాయి. ఇది ఏ సంధికి సూత్రం? ఆన్సర్ ఆప్షన్ 2 వృద్ధి సంధి. నెక్స్ట్ క్వశ్చన్, అర్ధరాజ్యం విగ్రహవాక్యం గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 3 రాజ్యము అర్ధభాగము. ఇది ప్రథమ తత్పురుష సమాసానికి ఎగ్జాంపుల్. నెక్స్ట్ క్వశ్చన్, గురువు లఘువు లఘువు ఏ గణము? ఆన్సర్ ఆప్షన్ 1 భగణము.
నెక్స్ట్ క్వశ్చన్, వృత్యానుప్రాస అలంకారానికి ఉదాహరణ. ఫస్ట్ వృత్యానుప్రాస అలంకారం అంటే ఒక వాక్యంలో ఒకే హల్లు రిపీటెడ్గా రావడం. సో దీనికి ఎగ్జాంపుల్ ఆప్షన్ 4, వాడు బడికి వడివడిగా వచ్చాడు. ఇక్కడ డా అనే హల్లు అనేక సార్లు వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాలలో సకర్మక వాక్యం కానిది ఏది? ఇందులో సకర్మక వాక్యం కానిది ఆప్షన్ 2, పక్షి కేరుమని అరిచింది. నెక్స్ట్ క్వశ్చన్, లక్ష్యాలను సాధించడానికి విద్యార్థులకు ఉపయోగపడే మానసిక చర్యలను, అవయవిక చర్యలను ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 3, స్పష్టీకరణలు. నెక్స్ట్ క్వశ్చన్, నాటకీకరణ వల్ల ప్రయోజనం కానిది. ఆన్సర్ ఆప్షన్ 4, విద్యార్థులు అలసట చెందుతారు. నాటకీకరణ వల్ల ఆకర్షణీయమైన నటన అలవడుతుంది, సభాకంపం అంటే స్టేజ్ ఫియర్ అనేది పోతుంది, విషయాన్ని బాగా అర్థం చేసుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, పద్యబోధన ప్రయోజనం కానిది గుర్తించండి. ఇందులో పద్యబోధన ప్రయోజనం కానిది ఆప్షన్ 2, విస్తార పఠనం అలవడుతుంది. ఇది గద్యబోధన యొక్క ప్రయోజనం. పద్యబోధన వల్ల రసానుభూతి, ఆనందానుభూతి, తాదాత్మ్యం కలుగుతుంది, సముచిత వైఖరులు పొందుతారు, నైతిక ధార్మిక విలువలు పెంపొందుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, 3D ఉపకరణాలను తయారు చేయడానికి ఉపాధ్యాయులకు శిక్షణనిచ్చే సాంస్కృతిక వనరుల శిక్షణా కేంద్రం ఇచ్చట కలదు. Answer option 3, Delhi. Next question, విద్యార్థులలో జ్ఞాన నిర్మాణమే ప్రధాన లక్ష్యంగా విద్యా విధానం ఉండటం అవసరమని అభిప్రాయపడింది. Answer option 1, NCF 2005. Next question, మన రాష్ట్ర ప్రభుత్వం 1971వ సంవత్సరంలో పాఠశాలలో పరీక్షా ఫలితాల ఆధారంగా పిల్లలను తప్పించే పద్ధతిని రద్దు చేసింది. దీనిని ఏమంటారు? Answer option 3, non detention. Friends, video కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.